హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కూరల్లో రుచి, గ్రేవీ కోసం టమోటా వాడటం మనకు అలవాటే. అయితే గత కొద్ది రోజులుగా దీని ధర ఆకాశాన్ని అంటుతుండడంతో చాలామందికి అందుబాటులో లేకుండా పోయింది. ఈ క్రమంలోనే దీనికి ప్రత్యామ్నాయాన్ని వెతుకునే పనిలో పడ్డారు చాలామంది. సో అవేమిటో ఒకసారి చూద్దాం. కొన్ని వంటకాల్లో పులుపుదనం కోసం టమోటాలను వాడుతుంటారు. ఇలాంటప్పుడు కొద్దిగా చింతపండు లేదంటే దాని గుజ్జు వేసిన ఆ వంటకానికి పులుపుదనం రావడంతో పాటు రుచి తగ్గకుండా జాగ్రత్త పడవచ్చు. అలాగే కూర చిక్కదనం కూడా పెరుగుతుంది. కూర చిక్కదనం కోసం టమోటాకు ప్రత్యామ్నాయంగా ఉల్లిపాయలను కూడా ఉపయోగించవచ్చు. ఈ క్రమంలో ఉల్లిపాయలని దోరగా వేయించి పేస్టులా మిక్సీ పట్టుకుని కూరల్లో వాడుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే అది కూడా తక్కువగా వాడితేనే కూర ఘాటుగా ఉండకుండా దాని రుచి మారిపోకుండా జాగ్రత్త పడవచ్చు. ఇక ఉసిరి పొడి, ఆమ్చూర్ పౌడర్ వంటివి కూడా కూరలకు రుచిని అందించడంతో పాటు పులుపుదనాన్ని ఇస్తాయి. కాబట్టి curry వండేటప్పుడు వీటిలో ఏదో ఒక పొడిని చిటికెడు వేస్తే తింటున్నప్పుడు టమోటా వాడలేదన్న ఫీలింగ్ రాకుండా ఉంటుంది. సో పచ్చి మామిడికాయల్ని కూడా టమోటాకు బదులుగా కూరల్లో వాడుకోవచ్చు. అయితే అవి వేసవిలోనే లభిస్తాయి. అందుకే సంవత్సరం పొడవునా వాటి రుచిని ఆస్వాదించడానికి చాలామంది పచ్చి మామిడితో ఒరుగులు, చిప్స్, ఫ్లేక్స్ వంటివి తయారు చేసుకుని నిల్వ చేసుకుంటారు. వీటిని కూరల్లో వేసుకొని టమోటా రుచిని భర్తీ చేసుకోవచ్చు. సో కూరల్లో గ్రేవీ కోసం చాలామంది టమోటాలని వాడుతుంటారు. అయితే ప్రస్తుతం దీనికి బదులు గుమ్మడికాయ ప్యూరీ కూడా ఉపయోగించవచ్చు. టమోటా లాగే కాస్త తీయగా ఉండే ఇది కూరల రుచిని పెంచుతుందనడంలో సందేహం లేదు. దీంతోపాటు ఉసిరికాయ గుజ్జును కూడా వేసుకోవచ్చు అని నిపుణులు చెప్తున్నారు. కాస్త ముందు చూపు ఉన్నవారు టమోటాలు తక్కువ ధరకు దొరికినప్పుడు కిలోల కొద్దీ కొనుగోలు చేసి ఒరుగులు, పొడి రూపంలో తయారు చేసుకుని నిల్వ చేసుకుంటారు. అలాగే ఉడికించిన టమోటా గుజ్జులో సరిపడా ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకుంటారు. టమోటా ధర పెరిగినప్పుడు, అవి అందుబాటులో లేనప్పుడు కూరల్లో వీటిని ఉపయోగిస్తుంటారు. టమోటాలు మళ్ళీ విరివిగా దొరికేటప్పుడు ఈ చిట్కా పాటించవచ్చు. అలాగే కొన్ని రకాల స్నాక్స్, సలాడ్స్లో టమోటాకు బదులుగా కెచప్ని సైతం ఉపయోగించి దాని రుచిని ఆస్వాదించవచ్చు. ఇదే విధంగా నచ్చిన వారు పుల్లటి పెరుగును కూడా టమోటాలకు ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు అని చెప్తున్నారు. మిత్రులారా, మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి.